Hi hello welcome to my dear competitive aspirants, welcome to Shyam institute YouTube channel. So ఈరోజు ఒక ముఖ్య సమాచారాన్ని మీకు తెలియపరచాలని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది. మరి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో P C mains Sunday model test రాస్తున్న అభ్యర్థులందరికీ కూడా ఒక ముఖ్యమైన సమాచారం. మరి ఎన్నో సంవత్సరాలుగా మీరు కష్టపడుతూ constable ఉద్యోగాన్ని ఒక కలను సాధించాలనే ప్రయత్నంలో మీరు కొనసాగుతున్నారు. సో దానికి ఒక్కడుగు దూరంలో మీరందరూ కూడా ఉన్నారు. మరి దానికి సంబంధించి మీ విజయం కోసం మీతో పాటు ప్రతి సండే నిర్విరామంగా సండే మోడల్ టెస్ట్లను నిర్వహిస్తుంది. అందులో భాగంగా మేము గతంలో Shyam institute Sunday model test exams నిలిపివేస్తున్నామని చెప్పేసి మీకు తెలియపరచడం జరిగింది. మరి ఆ ఎగ్జామ్స్ ఆపాలి అని అనుకోవడానికి ముఖ్య కారణాలు ఏమిటి అంటే, మరి ఎగ్జామ్స్ రాసే ప్రతి అభ్యర్థి కూడా ఎగ్జామ్స్ రాసే ప్రతి అభ్యర్థి కూడా మన shyam institute నిర్వహించే Sunday model test test series ఏదైతే ఉందో ఆ టెస్ట్ సిరీస్ తీసుకున్న అభ్యర్థులు తరచుగా గైహాజరవ్వడం మరియు అదేవిధంగా పరీక్షలపైన ఆసక్తి చూపకపోవడం. అనగా గత కొన్ని సంవత్సరాలుగా మీరు చదువుతున్నారు, మీ ఆవేదన మీ బాధ మా అందరికీ తెలుసు, మీకు తెలుసు. కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో మనందరం ఉన్నాము. దానికి సంబంధించి ఎగ్జామ్స్ నిర్వహణ కోసం చేయాల్సిన విధానాలు, ఎగ్జామ్స్ నిర్వహణ కోసం చేయవలసిన పనులు మీరు చేస్తున్నారు, మన shyam institute కూడా దాని తరపున చేస్తుంది. అయితే మరి మనకు ఎగ్జామ్స్ అనేటివి చాలా కీలక పాత్ర పోషిస్తాయి కాబట్టి ఉద్యోగంలో మరి మీకు గతంలో టూ సెవెంటీ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కానీ కొంతమంది అభ్యర్థులు ఆ టూ సెవెంటీ ఎగ్జామ్స్ని ఓకే టూ సెవెంటీ పేపర్స్ని ప్రాక్టీస్ చేయకపోవడం ఇక్కడ జరుగుతుంది మాకు తెలిసిన సమాచారం ప్రకారం. అండ్ అదేవిధంగా ఎగ్జామ్స్ నిలిపివేయడం వలన స్టూడెంట్లో కూడా అంటే ఎగ్జామ్ మళ్ళీ డేట్ వచ్చినప్పుడు ప్రిపరేషన్ ప్రారంభిద్దామని చెప్పేసి అనుకుంటున్నారు కొంతమంది. ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత ప్రిపరేషన్ ప్రారంభిద్దాము అని చెప్పేసి రివిజన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఎగ్జామ్ డేట్ వస్తే మళ్ళీ మనకు రివిజన్కే సమయం సరిపోతుంది, కానీ మళ్ళీ ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయడానికి సమయం సరిపోదు అప్పుడున్న తక్కువ సమయంలో. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఎగ్జామ్ టెస్ట్ సిరీస్ ఎవరైతే తీసుకున్నారో వారందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఎగ్జామ్ని ఫైనల్ ఎగ్జామ్గా అనుకొని ప్రాక్టీస్ చేయండి. ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి ఒక్కడుగు దూరంలో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా కట్టిన ప్రతి రూపాయికి మీరు న్యాయం చేసుకోండి. మీరు కట్టిన ప్రతి రూపాయికి shyam institute తరపున ప్రతి ఫ్యాకల్టీ అయినా సరే శ్యామ్ సార్ గారు దగ్గరుండి మీకు ఉద్యోగం రావడంలో భాగంగా ప్రతి ప్రశ్న పత్రాన్ని కొత్త మోడల్లో, నూతన మోడల్స్లో ఆధారంగా పిల్లలకి ఏ విధమైన అంశాలు ఇంకా మిస్ అయ్యాయనే కోణంలో కూడా పరిశీలన చేస్తూ ఎగ్జామ్స్ని మేము అప్డేట్ చేసుకుంటూ మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కట్టిన ప్రతి రూపాయికి ప్రతి అభ్యర్థి కూడా ఎగ్జామ్స్ రాస్తే చాలా బాగుంటుంది. కట్టిన ప్రతి రూపాయికి మీరు న్యాయం చేసినట్టు ఉంటుంది, మేము న్యాయం చేసినట్టు ఉంటుంది. ముఖ్యంగా మీకు డబ్బులు ఇచ్చిన మీ తల్లిదండ్రులు కూడా మీరు న్యాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కొంచెం ఈ విషయంలో ఆలోచన చేయండి. అండ్ then తర్వాత తరచుగా పరీక్ష కేంద్రానికి ఆలస్యంగా రావడం అమ్మ. అంటే ఎగ్జామ్ మనకు పది గంటలకు ప్రారంభమవుతుంది. ప్రతిసారి కూడా మేము చెబుతాము నైన్ థర్టీ లోపు ఎగ్జామ్ హాల్కి రమ్మని. ఇది ఎందుకు అంటే రేపు జరిగే మెయిన్స్ ఎగ్జామ్లో మీరు ఒక్క నిమిషం లేటుగా వెళ్ళినా ఇన్ని సంవత్సరాల మీరు పడ్డ కష్టం వృధా అవుతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు మీ తల్లిదండ్రులు కన్నా కలలు వృధా అవుతాయి. కాబట్టి రేపటి కోసం, రేపటి నీ భవిష్యత్తు కోసం, నీ యొక్క ఉద్యోగం కోసం నీకు మన shyam institute నైన్ థర్టీ లోపు రావడానికి అలవాటు చేస్తుంది. అంటే రేపు ఇదే తరహాలో నువ్వు కూడా అక్కడ ఇన్ టైంకి ఎగ్జామ్కి వెళ్ళి ప్రశాంతంగా ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అదేవిధంగా కొంతమంది విద్యార్థులు ఎగ్జామ్ మధ్యలో నుంచి వెళ్ళిపోయి అక్కడున్న సిబ్బంది పైన దురుసుగా ప్రవర్తించడం. అంటే మనకి ఎగ్జామ్ అంటే ఒక త్రీ అవర్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ త్రీ అవర్స్ని మనం అలవాటు చేసుకోవాలి. రేపు మెయిన్స్ ఎగ్జామ్లో కూడా మనకు మూడు గంటల వరకు బయటికి పంపించరు. అది మీకు అలవాటు చేయడంలో భాగంగా మాత్రమే మా యొక్క సిబ్బంది మీతో మాట్లాడుతారు, టైం ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఉద్యోగం కావాలనుకునే ప్రతి ఆస్పిరెంటు, అంటే మీరందరూ కూడా ఒక ఉద్యోగాన్ని సాధించాలనుకునే ప్రతి ఆస్పిరెంట్ కూడా మూడు గంటల పాటు సమయాన్ని కేటాయిస్తే రేపు ఎగ్జామ్లో కూడా మీకు అది అలవాటు అవుతుంది. దాంట్లో భాగంగానే మా సిబ్బంది మీతోటి ఎగ్జామ్స్ మధ్యలో వెళ్లకుండా ఆపాలని చూస్తారు, అంతే. అంతేకాని ఇక్కడ మీకోసమో మీ మీదనో కోపమో పగనో అనేది ఇక్కడ ఎవరికి కూడా ఉండదు, గమనించండి. అండ్ అతి ముఖ్యంగా మీ భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు చింతిస్తున్న స్వేదాన్ని మరియు పరీక్ష నిర్వహణ కోసం ఇన్స్టిట్యూట్ వారు పడుతున్న ప్రయాసని గుర్తించకుండా నిజాయితీతో పరీక్ష రాయకపోవడం మొదలైనవి అంటుంది. సో ఇక్కడ ముఖ్యంగా ఎగ్జామ్స్ రాసే ప్రతి ఆస్పిరెంట్ గమనించాలి, మీ యొక్క తల్లిదండ్రుల కష్టం అమ్మ. ఈరోజు మీరు ఈ స్థాయికి వచ్చారంటే ఆ ప్రతి స్థాయిలో కూడా వెనకాల మీ యొక్క పేరెంట్స్ ఉన్నారు. మరి మీ పేరెంట్స్ పెట్టే ప్రతి రూపాయికి మీరిచ్చే బహుమానం, బహుమతి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఒక ఉద్యోగం అమ్మ. అండ్ అదేవిధంగా shyam institute ఎప్పుడూ కూడా ఎంత కష్టం వచ్చినా కరోనా లాంటి సమయంలో కూడా పిల్లల యొక్క సమయాన్ని వృధా కావద్దన్న ఉద్దేశంతో online లో ఎగ్జామ్స్ను కండక్ట్ చేస్తూ ఫ్యాకల్టీలు ఎక్కడున్నా కానీ వారిని రిక్వెస్ట్ చేసుకుంటూ పిల్లల భవిష్యత్తే ముఖ్యమనుకొని ఫ్యాకల్టీని కూడా online క్లాసెస్కి సంబంధించి టెస్ట్కి సంబంధించి వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా చేయడం జరిగింది. మరి అలాంటి కష్టమైన కాలంలోనే మీకోసం ఆలోచించిన సంస్థ మన shyam institute. మరి ఇలా మీ తల్లిదండ్రులు అండ్ shyam institute అండ్ మీ యొక్క ఆశయం నెరవేరాలంటే ఇంకా ఒక్కడుగు దూరం ఉంది కాబట్టి ఆలోచించండి మిత్రం ఒక్కసారి. ఎగ్జామ్ ఏ క్షణమైనా ఉండొచ్చు, ఎప్పుడైనా ఉండొచ్చు, ఎప్పుడు కూడా shyam institute ఎగ్జామ్స్ అనేది ఆపడం అనేది ఉండదు. అంటే ఇక్కడ ఎగ్జామ్స్ పట్ల కొంతమంది అభ్యర్థులు సో సీరియస్నెస్ లేకపోవడం, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందో తెలియకపోవడం, ఇలాంటి కొన్ని కారణాల వల్ల ఎగ్జామ్స్ ఆపాలని చెప్పేసి అనుకున్నామే తప్పించి shyam institute ఎప్పుడు కూడా constable, si లాంటి ఎగ్జామ్స్ను దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్స్ చరిత్రలో ఎంత కష్టం వచ్చినా ఎంత ప్రయాస ఉన్నా కానీ పిల్లల భవిష్యత్తే మన భవిష్యత్తుగా భావించి మీరు బాగుపడితే మేము బాగుపడ్డామని అనుకొని మీ కష్టం కోసం, మీ యొక్క మీ యొక్క ఉద్యోగం కోసం మీతో పాటు నిరంతరం శ్రమించే సంస్థ మన shyam institute. సో అందుకోసమే ఇక్కడ ఎగ్జామ్స్ అనేది ఆపాలనుకున్నాం. కానీ సో దీనికి ఎలాంటి ముగింపు అనేది ఉండదు, ఓకేనా? కానీ దీనికోసం అభ్యర్థులు కూడా ఒక కోణంలో ఆలోచన చెయ్యాలమ్మా. ఎందుకంటే ఏ ఏ క్షణమైన ఎగ్జామ్స్ ఉండొచ్చు కాబట్టి కాస్త మీరు కూడా మీ యొక్క బాధ, మీ యొక్క ఆవేదన మాకు తెలుసు, మేము ఆలోచిస్తున్న మా తరపున కూడా. కానీ అందరికీ ఇంతకాలంగా ఓపికతో ఉన్నారు కాబట్టి యుద్ధంలో గెలవాలంటే ఓపిక, సహనం చాలా అవసరం కాబట్టి ఒక్కడుగు దూరంలో ఉన్నారు కాబట్టి అందరూ కూడా కాస్త ఓపికతోటి త్వరలోనే ఎగ్జామ్ జరుగుతుందనే పాజిటివ్ తోటి ముందు పాజిటివ్తో ఆలోచించి మీ ప్రిపరేషన్ కొనసాగించండి. దాంట్లో భాగంగా ఈ ఎగ్జామ్స్ కంటిన్యూ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకు అంటే చాలామంది అనేక మంది నిబద్ధత కలిగిన అభ్యర్థులు మరియు వారి తల్లిదండ్రులు మరియు వివిధ హోదాలో ఉన్న విజ్ఞాజ్ఞుల విజ్ఞప్తి మేరకు పరీక్ష నిర్వహణపై మేనేజ్మెంటు వివిధ కోణాల్లో ఆలోచించి విద్యార్థుల భవిష్యత్తే ముఖ్యమని కోణంలో ఒక నిర్ణయం తీసుకుంది. అదే యథావిధిగా ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. సో అందులో భాగంగానే పీసీ మెయిన్స్ ఎగ్జామ్స్ అనేటివి మీ యొక్క లక్ష్యాన్ని చేరువయ్యేంత వరకు మేము మీతో పాటు శ్రమిస్తామని, మీకు తోడుగా ఉంటామని ఎగ్జామ్స్ను కంటిన్యూ చేయబోతున్నాం. అయితే దాంట్లో భాగంగా ఈ ఎగ్జామ్స్ మరి ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఏంటి సార్ అని వివరాలు ఒకసారి మనం పరిశీలన చేస్తే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి తిరిగి అన్ని ఆఫ్లైన్ online సెంటర్లోను మరియు మరింత వినూత్నంగా సరికొత్త విధానంలో సండే మోడల్ టెస్ట్ సిరీస్ను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. అయితే ఎవరైతే ఈ ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో వారికి మా తరపున కొన్ని విన్నపాలు అమ్మ. ఏమిటి అంటే, మా యొక్క హాల్ టికెట్పై ముద్రించబడిన నిబంధనలను ఖచ్చితంగా పాటించండి. అంటే ఏవైతే మేము ఇన్ టైం ఎగ్జామ్స్కి రావాలి, సిబ్బందితో మంచిగా ప్రవర్తించాలి అని ఏవైతే మేము కొన్ని కండిషన్స్ పెట్టామో వాటిని ఖచ్చితంగా పాటించాలని మా తరపున ప్రతి ఆస్పిరెంట్కి ఒక విన్నపం చేసుకుంటున్నాము. అండ్ అదేవిధంగా ఇన్స్టిట్యూట్ వారు అడిగిన వివరాలన్నిటినీ ఖచ్చితంగా ఇచ్చి సహకరించాలి. ఇటీవల మనకు shyam institute ప్రారంభించిన తొలి అడుగులోనే గ్రూప్ టూలో ఇప్పటి వరకు మనకు రెండు వందల పంతొమ్మిది మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఇందులో చాలామంది అభ్యర్థులు తమ యొక్క ఫోటోను ఇక్కడ మాకు ఇవ్వలేదు. అంటే ఆ ఫోటో ఇక్కడ వివరాలు ఎందుకు మేము అడుగుతున్నాము అంటే, ఒక ఆస్పిరెంట్ విజయాన్ని సాధించాడు అని మేము తదుపరి ఆస్పిరెంట్స్కి స్ఫూర్తిగా ఉండాలని, అండ్ మీ యొక్క ఫోటోను ఫ్లెక్సీలో పెట్టడం వల్ల మీ తల్లిదండ్రులు కానీ మీరు కానీ సంతోషంగా ఉంటారని, అండ్ shyam institute ప్రతిసారి కూడా ఉద్యోగం సాధించిన విద్యార్థులకు సన్మాన సభ ఏర్పాటు చేస్తుంది. దాంట్లో భాగంగా ఉద్యోగం సాధించిన అభ్యర్థికి మరియు తల్లిదండ్రులకు ఘనంగా సన్మానం చేస్తున్నాము. కాబట్టి ఇలా ప్రతి ఆస్పిరెంట్ ఎవరైతే శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్స్ రాస్తున్నారో వారు shyam institute అడిగే వివరాలను ఇచ్చి సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరినీ కూడా వినపిస్తున్నాను. మరియు ఈ టెస్ట్ సిరీస్ ఇప్పుడు ఏదైతే shyam institute మళ్ళీ ప్రారంభించబోతుందో ఆ టెస్ట్ సిరీస్ అనేది ఆరు నెలలు లేదా పీసీ మెయిన్స్ ఎగ్జామ్ వరకు, అంటే ఏది ముందు అయితే అది.
అంటే ఇక్కడ నెగిటివ్ కోణంలో ఆలోచించకండి, ఎందుకంటే సిక్స్ మంత్స్ are exams వరకు అని చెప్పాం. అంటే సిక్స్ మంత్స్ వరకు ఎగ్జామ్ ఉండదా సార్ అని కాకుండా పాజిటివ్ కోణంలో ఆలోచించండి. ఏ క్షణమైనా ఉండొచ్చు కాబట్టి మనం యుద్ధంలో సిద్ధంగా ఉండాలనే, ఆ యుద్ధాన్ని కొనసాగించాలనే కోణంలో ఆలోచించండి దయ దయచేసి. ఎవరైతే Shyam institute P C Sunday test series రాయాలనుకుంటున్నారో వారికి ఈసారి మన shyam institute ఇచ్చే ఆఫర్ ఏమిటి అని అంటే, వారం వారం హాల్ టికెట్ సెంటర్లు పంపడం చాలా కష్టమవుతుంది. అంటే ప్రతి వారం మనకి ఎగ్జామ్ నిర్వహిస్తున్నాం ఇరవై రెండు జిల్లాలలో. సో ఎవ్రీ వీక్ హాల్ టికెట్లు ఇవ్వడం అనేది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈసారి ఎవరైతే ఎగ్జామ్స్ రాయడానికి ఫీజును కట్టుకుంటారో వారికి ఒకేసారి హాల్ టికెట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఏప్రిల్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు ఫీజులు కట్టించుకొని ఒకేసారి హాల్ టికెట్ పంపాలని మేనేజ్మెంట్ నిర్ణయించుకుంది. అయితే ఇక్కడ మరికొంతమంది అభ్యర్థులకు ఒక సందేహం రావచ్చు. ఏమిటి అంటే, సార్ నాది ఏప్రిల్ ట్వంటీ సెవెంత్కు కంప్లీట్ అవుతుంది, మరి నేను ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ తర్వాత నేను ఫీజు చెల్లిస్తాను అంటే, ఇక్కడ ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ తర్వాత ఇక్కడ ఫీజులు తీసుకోవడం అనేది ఏముండదమ్మా. అయితే మీ కోణంలో కూడా ఎప్పుడు కూడా shyam institute ఆలోచిస్తుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఉద్యోగం నీ లక్ష్యం అంటే ఆచరణ రూపం దాల్చిన ఒక నిస్వార్థమైన ఆలోచనే ప్రతి అభ్యర్థి ఉద్యోగం. ఇవే మా shyam institute యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎవరికైతే ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న కంప్లీట్ అయిపోతుందో వారు కూడా ఏప్రిల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్యలో ఫీజును కట్టించుకొని వారికి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ తర్వాత నుంచి సిక్స్ మంత్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏప్రిల్ ఇరవై ఏడున ఎవరికైతే ఎక్స్పైర్ అయిపోతుందో వారు కూడా ఏప్రిల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్యలోనే ఫీజు చెల్లించుకుంటే వారికి సిక్స్ మంత్స్ అనేది ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ తర్వాత నుంచి కౌంట్ చేయడం జరుగుతుంది. అంతేగాని పద్నాలుగున కట్టించుకుంటే సో ఇరవయో తారీఖు నుంచో లేదా ఇరవై ఏడో తారీఖు నుంచో కౌంట్ చేయమమ్మ. సో కాబట్టి మీ కోణంలో కూడా మేము ఆలోచిస్తాము. ఎవరికైతే ముందుగానే ఎక్స్పైర్ అవుతుందో వాళ్ళు కట్టుకోవచ్చు. ఇరవై ఏడు కూడా ఎక్స్పైర్ అయిపోయే వారు కూడా ఖచ్చితంగా దయచేసి ఏప్రిల్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్త్ వరకు మధ్యలోనే ఫీజును చెల్లించండి. ఎందుకంటే ఏప్రిల్ ఎయిటీన్ తర్వాత ఎలాంటి ఎగ్జామ్స్కు సంబంధించిన ఫీజులు తీసుకోబడవు. ఏప్రిల్ ఇరవై ఏడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నామమ్మా, ఏప్రిల్ ఇరవై ఏడున కంప్లీట్ అయ్యేవారు కూడా ఈ ఐదు రోజుల్లోపు ఫీజు చెల్లించుకుంటే వారికి ట్వంటీ సెవెంత్ తర్వాత నుంచే మనం సిక్స్ మంత్స్ కౌంట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో మీకు ఎలాంటి సందేహాలు వద్దు, గుర్తుంచుకోండి. ఎందుకంటే మీ లక్ష్యం, మా లక్ష్యం, మనందరి లక్ష్యం మీరు ఉద్యోగాన్ని సాధించడమే. అందుకే అంటాం ఏమని, ఆచరణ రూపం దాల్చిన ఒక నిస్వార్థమైన ఆలోచనే ప్రతి అభ్యర్థికి ఉద్యోగం. ఇవే మా shyam institute యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ ఆఫర్కు సంబంధించి ఓకేనా వివరాలు ఒకసారి మనం చూస్తే టెస్ట్ డీటెయిల్స్ అమ్మ. So mode offline, online, medium Telugu, English. Fees online అయితేనేమో ఫోర్టీన్ నైంటీ నైన్, ఆఫ్లైన్ అయితేనేమో two four double nine. So దానికి సంబంధించి validity six months or up to exam which is the earlier. So offer అమ్మ మనకు కేవలం ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత ఎవరైనా అభ్యర్థులు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. సో ఈ ఐదు రోజులు మాత్రమే మేము విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఫీజులు కట్టించుకుంటాము. తర్వాత ఎలాంటి సండే ఎగ్జామ్స్కి సంబంధించి ఫీజులు తీసుకోబోము. కాబట్టి దీన్ని ముఖ్యంగా గమనించి ఎవరైతే పోటీ పరీక్షల్లో యూనిఫామ్ ఉద్యోగాన్ని సాధించాలని శ్రమిస్తున్నారో, తల్లిదండ్రుల కలలను నిజం చెయ్యాలని కష్టపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మా shyam institute తరపున మీ అందరు కూడా మరొకసారి all the best. Thank you, thank you so much. ధన్యవాదములు.